ఇక satyavedu ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం హై కోర్టును ఆశ్రయించారు. తిరుపతిలో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని పిటిషన్ దాఖలు చేశారు. తనపై వచ్చిన ఫిర్యాదును విచారించకుండా పోలీసులు కేసు నమోదు చేశారని కూడా ఆయన ఆరోపిస్తున్నారు. పోలీసుల తీరును తప్పుపట్టిన satyavedu ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. Haribabu, over to you.
Jemima, satyavedu ఎమ్మెల్యే ఆదిమూలం ఒక మహిళతో పై లైంగిక దాడి చేయడంతో పాటు ఆమెపై అత్యాచార యత్నం చేశారని చెప్పి సదరు మహిళ హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి మీడియాకు వెల్లడించిన పరిస్థితి అయితే నెలకొంది. దీనికి సంబంధించి ఆమె తిరుపతి ఈస్ట్ పోలీసులను ఆశ్రయించి పోలీసులు కూడా ఫిర్యాదు చేసింది. ఆమె ఫిర్యాదుని ప్రామాణికంగా తీసుకున్న పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆమెని ఏదైతే మా వైద్య పరీక్షల నిమిత్తం తిరుపతిలోని ప్రస్తుత ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి పలుమార్లు ప్రయత్నం చేసినప్పటికీ ఆమె సహకరించలేదు. ఈ నేపథ్యంలోనే కోనేటి ఆదిమూలం ఎమ్మెల్యే హై కోర్టును ఆశ్రయించి తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలని చెప్పని ఆ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. పోలీసుల బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదును ఆధారం చేసుకొని ఎలాంటి విచారణ చేపట్టకుండా ఏమీ లేకుండా తనపై కేసు ఎలా నమోదు చేస్తారంటూ ఆయన హైకోర్టు తలుపు తట్టిన దాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ పిల్లో మాత్రం బాధితురాల అంశానికి కానీ బాధితురాలు తన మీద చేసిన ఆరోపణలు కానీ ఏవి కానీ ఆయన అందులో ప్రస్తావించకపోవడం అనేది విశేషంగా కనిపిస్తుంది. కేవలం పోలీసుల తీరు మాత్రమే ఆయన ప్రస్తావిస్తూ పోలీసులు విచారణ పూర్తి స్థాయిలో జరపకుండా విచారించకుండానే ఎలాగ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారంటూ కూడా ఆయన కోర్టుని ప్రశ్నించడం జరిగింది. ఇందులో బాధితురాల్ని అలాగే ప్రభుత్వ తరఫున పోలీసుల్ని కూడా ప్రతివాదులుగా చేరుస్తూ ఆయన కూడా పిల్లు వేయడం జరిగింది. ఈ పిల్లుకు సంబంధించి కోర్టు విచారణకు స్వీకరించిన నేపథ్యంలోనే ఈ ఎలాంటి మరుపులు చోటు చేసుకుంటాయి అన్నది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. మరోవైపు స్థానికంగా satyavedu నియోజకవర్గం మొత్తంగా పలు ప్రాంతాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఎమ్మెల్యేకి అనుచరులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి నిరసనలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. బాధితురాలు ఏదైతే ఆరోపణలు చేశాయో ఆరోపణల్లో వాస్తవాలు ఎంత అన్నది పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ప్రతిరోజు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలు పోలీసులకు ఫిర్యాదు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా ఏదైతే satyavedu ఎమ్మెల్యేకి సంబంధించిన అత్యాచారం, లైంగిక వేధింపుల కేసుకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో అది మొత్తానికి ఇటు తిరిగి అటు తిరిగి మొత్తానికి పోలీసుల మీద వచ్చి పడిందని చెప్పాలి. ఎందుకంటే ఈ తిరుపతి ఈస్ట్ పోలీసులు విచారణ జరపకుండా డైరెక్ట్గా ఎఫ్ఐఆర్ నమోదు చేయడంనే పెద్ద అంశంగా పరిగణలోకి తీసుకొని satyavedu ప్రజలు కూడా కొంత ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ బాధితురాల మీద ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేస్తే బాధితురాల క్యారెక్టర్ కూడా బయటకు వస్తుంది. తద్వారా ఎమ్మెల్యేపై ఆమె చేసిన ఆరోపణలో వాస్తవం ఎంతనే తెలుస్తుందని చెప్పని కూడా ఒక వాదన బలంగా బయటికి తీసుకొస్తున్నారు. జమీమా.
Right, thanks for the updates Haribabu.